ఇది సింగిల్ సీటరు సోఫా. అది అక్కడ ఇంకా రెడీగా అవుతాయి, ఇంకా షీలర్ వేయలేదు. దీనికి మాత్రమే షీలర్ వేశాను. షీలర్ వేసిన తర్వాత ఈ రకంగా కనబడతాయి. అది ఇంకా షీలర్ కాలేదు కాబట్టి అలా అవపడుతున్నాయి. కావాల్సిన వారు సంప్రదించగలరు. మా ఫోన్ నెంబర్ వచ్చి 8500038720. అన్నీ మా దగ్గరనే డిజైన్ కానీ ఏదైనా లభించును. టర్నింగ్ కానీ ప్రతి ఒక్కటి మా దగ్గరనే అవపడును, డిజైన్ చేయబడును. కాళ్ళ కాడ నుంచి మొదలు పెడితే, ఏళ్ళ కాడ నుంచి మొదలు పెడితే, సంగడి కాడ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటి మా దగ్గరనే ఫర్నిచర్ చేసి ఇవ్వబడును. టోటల్ మన దగ్గరనే రెడీ అయ్యి మీ ఇంటికి డెలివరీ అయ్యేదాకా మనదే బాధ్యత ఉంటుంది. ఎలా ఉంది కామెంట్లో చెప్పండి.